తుని నియోజకవర్గంలో నిరుద్యోగ యువతకి ఉద్యోగం కల్పించడమే కూటమి ప్రభుత్వం లక్ష్యం అని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే యనమల దివ్య అన్నారు. స్థానిక గర్ల్స్ హైస్కూల్లో వికాస ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జాబ్ మేళాను ఆమె జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నిరుద్యోగ యువత ఈ సదా అవకాశాన్ని వినియోగించుకోవాలని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, యనమల రాజేష్, చింతమనేడి అబ్బాయి, ఇనుగంటి సత్యనారాయణ, మల్ల గణేష్, బోడపాటి అప్పారావు, గంటల చిన్నారావు, చందక గురుమూర్తి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ కూటమి ప్రభుత్వం ఆలోచన మేరకు యువతకి మంచి ఉపాధి కల్పించాలని ఇవాళ మన తుని నియోజకవర్గంలో రెండోసారి జాబ్ మేళా జరుపుకోవడం జరుగుతుంది. ఇవాళ మొదట అలాగే మొదటిసారి దాదాపు ఆరు వందల మంది రిజిస్టర్ అవుతే five hundred and ninety four మందికి జాబ్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇవాళ రోజున చక్కగా జాబ్ చేసుకుంటూ ఉన్నారు. అదే స్ఫూర్తితోటి మేము కూడా ఇవాళ మళ్ళీ రెండోసారి వికాస్ వికాస్ వారి సంస్థ తరఫున మళ్ళీ రెండోసారి మేము జాబ్ మేళా తుని నియోజకవర్గంలో పెట్టడం జరిగింది. ఇప్పటికే దాదాపు టూ హండ్రెడ్ రిజిస్ట్రేషన్స్ అయింది. వికాస్ గ్రూప్ వాళ్ళు దాదాపు వెయ్యి ఉద్యోగాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మా కూటమి ప్రభుత్వానికి ఒకటే లక్ష్యం, యువతకి ఉపాధి కల్పించడం, వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ జన జనరేట్ చేయడం. నిరుద్యోగం అనేది మన ఆంధ్రప్రదేశ్లో ఉండకూడదనే ఒకే ఒక ఆలోచనతోటి మేము అందరం కూడా ముందుకెళ్తున్నాము. దీనికి వాళ్ళ తుని నియోజకవర్గం యువత అంతా కూడా వచ్చి ఈ జాబ్ మేళా అటెండ్ అయ్యి చేతుల్లో జాబ్ కార్డ్ తీసుకెళ్ళవలసిందిగా నేను కోరుతున్నాను.
ఒక గొప్ప కార్యక్రమం ఇది. ఈ రోజున మన శాసనసభ్యురాలు ఒక ఉన్నత విద్యావంతురాలుగా తను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రాంతంలో అనేక మంది యువత యువకులకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలా, వారి జీవితాలు మెరుగుపడాలంటే ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాలు వారు చేపట్టడం జరుగుతుంది. మరి గత నెలలో మనం ఇటువంటి కార్యక్రమాన్ని ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అందులో సుమారు ఒక ఆరు వందల మంది యువత యువకులకి ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. వారందరూ కూడా ఉద్యోగాల్లో జాయిన్ అయ్యి వారి జీవితాలు మెరుగుపరుచుకుంటూ వారి తల్లిదండ్రులకి చేదోడు వాదోడుగా ఉండే కార్యక్రమం చేయడం జరిగింది. మరొక పర్యాయం మరి ఇప్పుడు కూడా అటువంటి కార్యక్రమాన్ని చేపట్టి ఈ రోజున మరొక ఐదు ఆరు వందల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినట్టయితే మన ప్రాంతంలో నిరుద్యోగ సమస్య తగ్గుద్ది, అందరూ ఆర్థికంగా స్థిరపడతారు, మన ప్రాంతం అభివృద్ధి చెందుద్ది, మన పిల్లల భవిష్యత్తు మనం తీర్చిదిద్దిన వాళ్ళు అవుతారంటే ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఈ కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు రామకృష్ణ గారి యొక్క సహకారం, మన జిల్లా కలెక్టర్ గారి యొక్క సహకారం, మన ఎమ్మెల్యే గారి యొక్క సంకల్పం మరి నెరవేరాలని, మీరందరూ కూడా ఇంటర్వ్యూలు అటెండ్ అయ్యి మంచి ఉద్యోగ అవకాశాలు పొంది దాని ద్వారా మంచి ఉద్యోగస్తులుగా స్థిరపడాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ నాకు ఈ అవకాశం.
అంటే మనము ఆల్రెడీ జాబ్ మేళా పెట్టి ఒక వన్ మంత్ అవుతుంది. వన్ మంత్ అయిన వెంటనే అసలు యాక్చువల్గా మేము వికాస తరఫున అయితే minimum three four months gap తీసుకుని అప్పుడు మరలా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారి యొక్క ఆదేశానుసారం, జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశానుసారం, వారి యొక్క ఆదేశానుసారమే కాకుండా మేడం గారి యొక్క హస్బెండ్ అయిన మన గోపీనాథ్ సార్ మేము ఒక పది రోజుల క్రితం కలిసినప్పుడు తుని కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఒక్క నిరుద్యోగ యువతకి ఉద్యోగం కల్పించే వరకు మీరు నాకు తోడ్పాటును అందించాలి. అక్కడున్న ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఉద్యోగాలు కల్పించేటట్టు తగిన ప్లాన్ చేయండి. వెంటనే నాకు ఇంకొక నాలుగు వందల ఉద్యోగాలు మా కాన్స్టిట్యున్సీకి ఇచ్చి తీరాలని ఆయన మాకు చెప్పి ఉన్నారు. ఆ ప్రకారంగా తప్పకుండా సరే మీరు అంత చిత్తశుద్ధితో మాకు చెప్తున్నారు. తప్పనిసరిగా మీ యొక్క ఆ కోరిక మేరకు మేము ఒక నాలుగు వందల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించ కల్పిస్తామని చెప్పి అప్పటికే కంపెనీస్తో మాట్లాడి, ఈవెన్ మన శ్రీ సిటీ నుంచి ఇసుజు కంపెనీ వాళ్ళు సుమారుగా రెండు వందల మందిని ఎంప్లాయీస్ తీసుకోవడానికి ఇక్కడికి వచ్చారు. అట్లాగే ఇన్ఫ్లోమ్, పానాసోనిక్, తర్వాత ఫాక్స్కాన్ కంపెనీ, సినర్జీ ఫార్మా, ఇట్లా అన్ని కంపెనీస్తో మాట్లాడి చక్కటి ఒక ప్లాట్ఫామ్ కూడా వాళ్ళు అరేంజ్ చేస్తున్నారు. అదే కాకుండా మేము మాట్లాడిందే కాకుండా సార్ వాళ్ళు పర్సనల్గా తీసుకుని ఈవెన్.